భారతదేశంలో పుట్టడానికి ఒక అర్హత ఉండాలి. భారతదేశంలో పుట్టాము అంటే వెనకాల ఒక కారణం, ఏదో ఒక బలమైన కారణం ఉండాలి.
తప్పకుండా.
ఎందువల్లంటే దుర్లభం భారతే జన్మ అని పెద్దవాళ్ళు చెప్పారు. భారతదేశంలో పుట్టడం అంటే ఏదైతే ఉందో ఇది చాలా దుర్లభమైనది, సులభమైనది కాదు.
కాదు.
అనేక జీవరాశుల్లో ఎలాగైతే మనకి మనుష్య జన్మ ఎలాగైతే రావడం ఎంత కష్టతరమో, ఏదో పూర్వజన్మ సంస్కార విశేషం ఉంటే తప్ప పుణ్య విశేషం ఉంటే అలా ఎలాగైతే కుదరదో, అలాగ భారతదేశంలో పుట్టాలంటే కూడా ఒక అదృష్ట విశేషం ఉండాలి. దానికి కూడా ఇంకో మాట ఏమిటంటే మీరు అడిగిన దానికి భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతి స్తథ, ఈ మాట పెద్దలు చెప్పారు. భారతదేశ ప్రతిష్ట ఇప్పటికీ కూడా నలువైపులా వ్యాప్తి చెందింది అంటే దానికి కారణం భారతీయుల సంప్రదాయాల వల్ల మాత్రమే కాదు, వారి ఆచారాల వల్ల మాత్రమే కాదు, సంస్కృత భాష వల్ల, భారతీయ సంస్కృతి వల్ల. కాబట్టి భారతదేశానికి ప్రతిష్టను తీసుకొచ్చేవి ఏమిటి అంటే భారతీయ సంస్కృతి, భారతీయ భాష, సంస్కృత భాష. ఆ మనలో ఎప్పుడైతే ఆ భారతీయ భాష, మనం భారతీయులము అనే భావన మనకుంది, కదాచిత్ లుప్తమవుతూ ఉంటుంది, కదాచిత్ ఏమో ఒక్కోసారేమో అది కనిపిస్తూ ఉంటుంది, కాసేపు కనిపిస్తుంది, కాసేపు కనిపించదు.
ఎస్.
కానీ ఏదైతే మన భారతీయత ఉందో, భారతీయ భాష ఉందో, ఈ భాషని మాట్లాడడానికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే వ్యవహారంలో ఆ భాషని నడిపించేవారు, చెప్పేవారు లేకపోవడం, మార్గనిర్దేశనం చేసేవాళ్ళు సరిగ్గా లేకపోవడం. ఎవరైనా సరే ధర్మాన్నైనా భాషనైనా సరే ఇదిగో ఈ దారిలో వెళ్ళవయ్యా అని చెప్పేవాళ్ళు కావాలండి.